Visakha జిల్లా గోపాలపట్నంలోని జిల్లా పరిషత్ హైస్కూల్ విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. దీంతో ఉపాధ్యాయులు తక్షణమే స్పందించి ఆసుపత్రికి తరలించారు. Gopalapatnam వెంకటాపురం బీసీ కాలనీ జిల్లా పరిషత్ హైస్కూల్లో తీవ్ర దుర్గంధం రావడంతో పదకొండు మంది ఎనిమిదవ తరగతి విద్యార్థిని విద్యార్థులు వాంతులు చేసుకోవడంతో ఆసుపత్రికి తరలించారు. తొమ్మిది మందిని Gopalapatnam ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా మరో ఇద్దరు విద్యార్థులకు ఊపిరి అందకపోవడంతో స్థానిక ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స చేయిస్తున్నారు. గత శనివారం స్కూల్లో అదే గదిలో దుర్వాసన రావడంతో ఇద్దరు విద్యార్థులు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. సోమవారం స్కూలుకి వచ్చిన వెంటనే విద్యార్థులకు అదే తరగతి గదిలో దుర్వాసన రావడంతో విద్యార్థులకు వాంతులయ్యి కళ్ళు తిరిగి పడిపోవడంతో తక్షణమే స్పందించిన ఉపాధ్యాయులు ఆసుపత్రికి తరలించారు. Gopalapatnam ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మెరుగైన వైద్యం అందిస్తున్నారు.
విశాఖ జిల్లా Gopalapatnam పరిధిలో ఉన్న వెంకటాపురం జిల్లా పరిషత్ స్కూల్లో అయితే మాత్రం తరగతి గదిలోకి దుర్వాసన రావడంతో వెంటనే అక్కడ ఉన్న విద్యార్థులు అయితే వాంతులు చేసుకోవడం జరిగింది. వెంటనే అక్కడ ఉన్న స్థానిక హెచ్ఎం ఎవరైతే ఉన్నారో వెంటనే అక్కడ స్థానికంగా ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి అయితే వారిని తరలించడం జరిగింది. అయితే మొత్తం పదకొండు మంది సుమారుగా అయితే మాత్రం ఇటు విద్యార్థి విద్యార్థినులు అయితే ఇటు ఆసుపత్రి పాలయ్యారు. అయితే దీనికి సంబంధించి స్థానిక ఎంఆర్ఓ గారు అయితే మాత్రం ఇక్కడ చేరుకోవడం జరిగింది. అయితే ఈ ఘటనను కూడా పరిశీలించడం జరుగుతుంది. అయితే దీనిపైన కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, అసలు అసలు ఏం జరిగింది?
పిల్లలకి ఇప్పుడే హాస్పిటల్ అథారిటీస్ తోటి స్కూల్ అథారిటీస్తో మాట్లాడామండి. పిల్లలు ఏంటంటే కుళ్ళిన ఎగ్స్ వల్ల అక్కడ సాటర్డే కొంచెం ఎక్కువగా వచ్చింది, అప్పటికే క్లీన్ చేసేసాము. బట్ ఇంకా ఉండడం వల్ల సెన్సిటివ్గా ఫీల్ అయ్యి ఒకరిని ఒకరు ఒకరు చూసి ఒకరు వామిటింగ్స్ చేయడం వల్ల, తర్వాత ఇక్కడ డాక్టర్స్తో మాట్లాడితే మెడికల్ రిపోర్ట్స్లో కూడా ఏమీ అంత ప్రాబ్లం ఏమీ లేదు, స్టేబుల్గానే ఉన్నారు, అందరితో స్టేబుల్గానే ఉన్నారు. సెలైన్ ఎక్కించి వాళ్ళ వెంటనే నెసరీ మెడికేషన్స్ అన్నీ ఇచ్చారు. అందరూ హ్యాపీగానే ఉన్నారు. పిల్లలు కూడా చాలా ఇప్పుడు మనం చూస్తే హ్యాపీగానే ఆడుకుంటున్నారు. ఇంకొక వన్ అవర్లో మెడికల్ బ్లడ్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత వాళ్ళందరినీ కూడా ఇంటికి పంపించేస్తామని చెప్పేసి చెప్పారు. డిఎంఎండ్హెచ్ఓ గారు కూడా వెంటనే కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు డిఎంఎండ్హెచ్ఓ గారు వాళ్ళ స్టాఫ్ కూడా వచ్చి చెక్ చేసుకున్నారు. రిపోర్ట్ డీటెయిల్ రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది.
నమస్తే sir, Z P high school H M హెచ్ఎంని కే అప్పారావు. శనివారం ఉదయం నైన్ థర్టీకి రూమ్ ఓపెనప్పటికి బ్యాడ్ స్మెల్ వచ్చి ఓ ముగ్గురు నలుగురు విద్యార్థులు వాంతి చేసుకున్నారు సార్. వెంటనే ఆయాన్ని పిలిచి క్లీన్ చేయించి రూమ్ షిఫ్ట్ చేస్తాం సార్. మరలా సోమవారం ఉదయం ఫస్ట్ పీరియడ్ మేము క్లాస్కి వెళ్ళాం సార్, సెకండ్ పీరియడ్ క్లాస్కి వెళ్ళాం, థర్డ్ పీరియడ్లో మళ్ళీ వాంతి చేసుకున్నారు సార్. అప్పటికే మా స్కూల్లో ఆయాలు వర్క్ చేస్తున్నారు. తర్వాత ఇద్దరు డాక్టర్లు పిలిపించాం, వాళ్ళ సలహా మేరకు హాస్పిటల్లో తీసుకొచ్చాం సార్.
ఓకే, అంటే శనివారం ఎందుకు దుర్వాసన ఎందుకు వచ్చింది అంటారు?
దుర్వాసన ఏంటంటే కోడిగుడ్డు పీసులు ఉన్నాయని ఆయా క్లీన్ చేస్తున్నప్పుడు చిన్న కోడిగుడ్డు పీసులు ఉన్నాయంట, రెండు మూడు పీసులు దొరికిందంట. దానివల్లే స్మెల్ వస్తుందని మళ్ళీ మరొకసారి పినాయిల్ అది పెట్టి క్లీన్ చేయించాం సార్, అంతే. ఆ రూమ్కి కిచెన్కి చాలా దూరం అండి. కిచెన్ వాళ్ళు కిచెన్లోనే భోజనం చేస్తారు సార్. సాధారణంగా అక్కడ గుడ్డు రావడానికి కూడా అవకాశం లేదు.
ఏదైతే ఇటు శనివారం ఆ కోడిగుడ్లు యొక్క వ్యర్థాల నుంచి వచ్చిన దుర్వాసన రావడం, దాని తర్వాత వెంటనే దాన్ని క్లీన్ చేసే ప్రక్రియ కూడా ప్రారంభించేశారు. అయినప్పటికీ కూడా ఇటు డోర్స్ క్లోజ్ అవడంతో కొంతమేరకు స్మెల్ ఉండిపోయింది. అది ఈరోజు ఏదైతే సోమవారం ఉన్నదో మార్నింగ్ క్లాస్ పీరియడ్ ఓపెన్ చేసిన తర్వాత కొంతమంది విద్యార్థులకైతే మాత్రం ఆ ప్రభావం అనిపించి అక్కడ ఉన్న స్థానిక ఏఎన్ఎం అలాగే ఇద్దరు డాక్టర్ని కూడా పిలిపించి అక్కడ స్థానిక వైద్యం కూడా అందించడం జరిగింది. అయినప్పటికీ కూడా మెరుగైన వైద్యం కోసం ఇటు ప్రభుత్వ సామాజిక ఆసుపత్రి కూడా తీసుకురావడం జరిగింది. అయితే ఇప్పటికీ ఈ ఘటనపై ఇటు ప్రభుత్వం కూడా ఒక కోణంలో కూడా వెళ్ళబోతుంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే హెచ్ఎం గారు అయితే మాత్రం ఇటు స్కూల్ అథారిటీస్కి, డిఈఓకి, ఎంఈఓకి కూడా ఇన్ఫర్మేషన్ అందించడం కూడా జరిగింది. వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న పరిస్థితి మొత్తాన్ని కూడా పరిశీలించడం జరిగింది. అయితే దీనిపైన మనం ప్రస్తుతం ఎంఆర్ఓ గారితో మాట్లాడే ప్రయత్నం కూడా చేస్తాము. ఆయన కూడా ఇక్కడ ఉన్న పరిస్థితి అంతా కూడా సమీక్షించారు. అయితే ఇక్కడ ఏం జరిగింది, అసలు ఈ ఘటనకు సంబంధించి ఎంతమంది ఒకేసారిగా పదకొండు మంది ఎందుకు వాంతి చేసుకున్న విషయం పైన అయితే మాత్రం ఇప్పుడు స్కూల్ అథారిటీస్ మరియు అలాగే విధంగా ఇటు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇటు ఎంఆర్ఓ గారు కూడా మళ్ళీ ఒకసారి స్కూల్ని ఇన్స్పెక్ట్ చేసి అక్కడ ఉన్న పరిస్థితి మొత్తం కూడా గమనించి విషయాన్ని కూడా బయటికి తీసుకుని వచ్చే పరిస్థితి కూడా కనబడుతుంది. ఇది ప్రస్తుతం ఉన్న ఇక్కడ అప్డేట్. కెమెరా పర్సన్ ప్రసాద్తో ప్రేమ్ కుమార్, Aadhan Telugu, విశాఖ నుండి.